అద్దం పగిలితే అరిష్టమా? అద్దం పగిలిపోకూడదు. పగిలిన అద్దాన్ని ఇంటిలో ఉంచుకోకూడదు. మరకలు పడి మాసిపోయి మసకబారిన అద్దాన్ని ఇంటిలో ఉంచుకోకూడదు. పగిలిన అద్దంలో ముఖం చూసుకోకూడదు. అద్దాలను ఇసుకతో తయారు చేస్తారు. ఇసుకను కొన్ని రసాయన ప్రక్రియలతో కరిగించి శుద్ధి చేసి గ్లాసులను తయారు చేస్తారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ప్రక్రియ ఎంతో శ్రమతో కూడుకుని ఉండేది. అద్దాలను బెల్జియం దేశం నుంచి చిన్న చిన్న పలకలుగా భారతదేశానికి ఓడల మీద తెచ్చేవారు. పగిలితే పనికిరాని వస్తువు అద్దమే కదా. కాబట్టి విలువైన అద్దాన్ని జాగ్రత్తగా వాడుకోవలసి ఉంది. అతి సున్నితమైన వస్తువు అద్దం కాబట్టి అద్దం పగలకుండా చూసుకోవటానికి ఎంతో హెచ్చరికగా ఉండాలి. అంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అందుకోసమే అద్దం పగిలితే అరిష్టం వస్తుందని భయపెట్టేవారని భావించవచ్చు. అద్దం పగిలితే కాలిలో గుచ్చుకునే ప్రమాదం కూడా ఉంది కదా. అద్దం లక్ష్మీ స్థానమని మన వారి నమ్మకం. అద్దానికి లక్ష్మికి కొన్ని పోలికలు కూడా ఉన్నాయి. ఇద్దరిది స్థిరత్వ బుద్ధి కాదు. అద్దంలో ఎప్పుడూ ఒకే బొమ్మ నిలిచి ఉండదు. లక్ష్మి కూడా ఎప్పుడూ ఒకచోట నిలిచి ఉండదు.